అభివృద్ధి అంటే గిట్లుంటుంది, పాలకులు అనే వాళ్ళు గొప్పకుంటే గిట్లుంటుంది అని ఒక చరిత్ర తిరగరాసిన వ్యక్తి మోడీ గారు. మోడీ గారు కేవలం ఏదో ఆలయాన్ని మాత్రమే కట్టినటువంటి పిచ్చి ప్రచారం చేస్తున్నారు, అదొక ఆస్పెక్ట్. కానీ అనేక అనేక రంగాల్లో నక్కకు నాగులోపానికి ఉన్నంత తేడా ఉంటుంది మోడీ గారి పరిపాలన గతం. ఒకటే మీకు చెప్పబోతున్నాను. అంతకుముందు పాలకులు అంటే స్వార్థపరులు, సంపాదించుకుంటారు, ఖర్చు పెడతారు, రూపాయికి పది రూపాయలు సంపాదించుకుంటారు, స్కామ్లలో ఇన్వాల్వ్ అయ్యేటోళ్ళు, ఎథిక్స్ లేని వాళ్ళు, మోరల్స్ లేని వాళ్ళు, ఇది గతం. సొంత మంత్రులే జైళ్ళకు పోయిన చరిత్ర గతం. కానీ పదేళ్ల కాలంలో ఎక్కడ స్కామ్ లేకుండా, ఎక్కడ తలదించుకునే పరిస్థితి లేకుండా, ఎక్కడ ఒక్కరు అరెస్ట్ కాకుండా ఇవాళ పదేళ్ల మోడీ గారి పరిపాలన శబాష్ అనిపించుకున్నది ఇవాళ భారత జాతి చేత మోడీ గారు. రెండవది, ఇవాళ శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతల విషయంలో ప్రపంచ చిత్రపటం మీద భారత ఆత్మగౌరవ పతాక ఎగిరేసే విషయంలో కరోనా వచ్చినప్పుడు మీకు తెలుసు, గతంలో వస్తే భయానికి చచ్చిపోతారనే పేరు ఉండేది. కరోనా కూడా కల్లా చూసినా భయానికి చచ్చిపోతారు చాలా. అలాంటి కష్టకాలంలో కన్నీళ్లు పెట్టకుండా కర్తవ్యాన్ని నెరవేర్చిన నాయకుడు మోడీ గారు. కన్నీళ్ళు పెడితే వచ్చేది కాదు, కన్నీళ్ళు పెడితే మరింత మంది చచ్చిపోతారని చెప్పి ఆకలితో ఉన్న వాళ్ళకి ఐదు కిలో బియ్యం ఇచ్చి ఆదుకున్నాడు. తొందరనే వ్యాక్సిన్ తయారు చేయించి ప్రజలకు రెండు డోసులు ఇచ్చి మూడవ బూస్టర్ డోసు కోసం ఇచ్చినటువంటి చరిత్ర. ప్రపంచ దేశాలకే వ్యాక్సిన్ అందించి భారత్ యొక్క గొప్పతనాన్ని చాటుకున్న దేశం ఇది. ఇట్లా ఆపద వచ్చినప్పుడు మనకు మోడీ గారు చేసినటువంటి పనులు ఇంత అంత కాదు. మీరు ఎప్పుడైనా చదవండి, national highways forty seven to two thousand fourteen వరకు ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి, ఈ పదేళ్ల కాలంలో ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి. మరి రైల్వే స్టేషన్ నిర్మాణం మీరు ఒకసారి చూడండి, ఇలా సికింద్రాబాద్ కావచ్చు, ఇలా చెర్లపల్లి కావచ్చు, ఒకసారి చూడండి. ఇలా మూడోది నేను ఇంతకుముందు చెప్పొచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే భారత పౌరుడిగా భారత పౌరుడిగా అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా I'm Indian అని చెప్పేటువంటి స్థాయికి ఎదిగింది భారతీయ భారత్. పేద దేశంగా, ప్రపంచ బ్యాంకులుగా మోకరైన దేశంగా, బంగారం ప్రపంచ బ్యాంకులో కుదబెడితే తప్ప జీతాలు లేని దేశంగా ఉన్నటువంటి దేశం పదకొండవ ఆర్థిక వ్యవస్థకు ఉన్నటువంటి భారత్ ఇవాళ ఐదవ ఆర్థిక వ్యవస్థకి ఎదిగింది భారత్ ఇవాళ. That is India today. Three seventy article రద్దు కావచ్చు, ముస్లిం మహిళలకి దుఃఖాన్ని మిగిల్చేటువంటి త్రిపుల్ తలాక్ చట్టం కావచ్చు, ఇవాళ అలాంటి వాటిని ఇట్లా తీసి కొట్టి పడేసి జమ్మూ అండ్ కాశ్మీర్ ఎన్నటికీ భారత్లో భాగమని, త్రిబుల్ తలాక్ ఇది మా మహిళల్ని హింసిస్తుందని చెప్పి ఇలా తీసి పక్కన పెట్టి తప్ప భయపడలేదు అక్కడ మోడీ గారు. అందువల్ల నేను మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా మాట్లాడతా, నా మాటలు తక్కువ కొత్తగా ఉంటే నాకు ఇంకో దగ్గర పోయేది. మీ అందరికీ నా వినమ్రంగా చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమంది కావచ్చు, కానీ మొత్తం ఇక్కడ మీరే ఏదైనా టిఫిన్ బయటకు లంచ్ బయటకు కూర్చొని హాలిడేలలో అందరికీ అందరూ తీర్మానం చేసుకొని నన్ను నిండు మనసుతో ఆశ్రయించమని చెప్పుకోవచ్చు. నెంబర్ వన్. నెంబర్ టూ, నాకు తెలిసి ఈ హౌసింగ్ బోర్డు దగ్గర కొనుక్కున్న భూములు కట్టిన అపార్ట్మెంట్ ఇప్పుడు ట్రాన్సాక్షన్స్ అవుతారు. నాకు ఆ ఇష్యూ తెలుసు. నేను దానికి అప్పుడు చైర్మన్ కూడా రికమెండేషన్ చేసిన. అరే మన ఆ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరో ఆ తీసుకు కట్టినోడు ఎవరో కానీ సఫర్ అవుతున్నది మాత్రం ఇవాళ కొనుక్కొని ఇలా ఉండేవాళ్ళు సఫర్ అవుతున్నారు. సఫర్ చేసేటువంటి అధికారం ప్రభుత్వం లేదని చెప్తాను, కుండబద్దలు చెప్పిన వెంటనే ఇది వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయమని చెప్పిన, హక్కులు కల్పించమని చెప్పిన, రిజిస్ట్రేషన్ చేయించమని చెప్పిన. సరే, ఆయనకు తీరిక లేకుండా ముఖ్యమంత్రి గారికి ఆయన ప్రయారిటీస్ వేరుండే, ఆయన కథ వేరుండే కాబట్టి ఏం లేదు, ఇదేదో జరిగిపోయింది ఇదేదో జరిగిపోయింది అని చెప్పి ఏదో అనుకున్నాను. సరే, జరిగిపోయిన దాని గురించి మాట్లాడతాను, కానీ కొనుక్కున్నాను బాజాబ్తా అప్పటి మార్కెట్ రేట్ ప్రకారం కొనుక్కున్నాను. వాళ్ళ పిల్లలకైనా అవసరం అవసరం పడుతుంది, వాళ్ళైనా కుదవబెట్టుకోవాలనుకుంటారు. కుదవబెట్టుకునే హక్కు లేదు, అమ్ముకునే హక్కు లేదు, గట్టిగా ఉండు తప్ప ఏం లేదు. ఆ ఇష్యూ కూడా నాకు ఎంతో కొంత తెలుసు కాబట్టి డెఫినెట్గా మీలాంటి వాళ్ళకి అండగా ఉంటా అని చెప్పి మనం చేస్తూ సెలవు. భారత మాతకి జై.